హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వచ్చేసా. ఈరోజు అయితే మా పిల్లల కోసం 1 కేజీ దమ్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. చికెన్ని పెద్ద పెద్ద పీసులుగా అయితే చేయించుకొచ్చారు ఆయన. పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా అని అడిగారు, వాళ్ళ కోసం అయితే చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేసేయండి. చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని మ్యారినేట్ అయితే చేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. ఒకటి వేసేటప్పుడు పసుపు, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా కొంచెం. ముందుగా వేపు పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి, ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, అవైతే సగం వేస్తున్నా, సగం ఎత్తి పెడుతున్నా. కారం, అల్లం చిన్నులపాయ ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. కొంచెం పెరుగు. ఇవన్నీ ముక్కలకైతే పట్టించేద్దామండి. దీన్ని అయితే మొత్తం కలిపేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం, పక్కన పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ దబర అయితే చిన్న బండ మీద అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే దీని మీద పెడితే ఎత్తు అయిపోద్ది కదండి, నాకు కనపడదు, అందుకని పెట్టుకున్నాను. అయితే ఒక పక్కన బియ్యం అయితే ఉడకబెట్టేస్తున్నానండి సపరేట్గా, దమ్ బిర్యానీ కాబట్టి. ఇక్కడైతే దబర పెట్టేశాను. హీట్ అయితే ఎక్కిపోయింది, నూనె పోసుకుందాం. మరిగా పోస్తున్నానండి, నాకు ఎంత కావాలంత. అలాగే నెయ్యి కూడా కొంచెం, ఇది ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అండి, కొంచెం వేస్తున్నా. నూనె నెయ్యి అయితే కాగిందండి. మసాలా దినుసులు అయితే వేస్తున్నా. తెలుసు కదా మీకు బిర్యానీ మసాలా దినుసులు, అందుకే చూపించలేదు. మసాలా దినుసులు అయితే వేగిపోయాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు వేగిపోయాయండి. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. చికెన్లోకి అల్లం చిన్నపాయ వేసాం కదండి, అందుకే కొంచెమే వేస్తున్నా. అల్లం చిన్నపాయ కూడా వేగిపోయిందండి. టమాటాలు వేస్తున్నా. టమాటాలు అయితే వేగిపోయాయండి. అరగంట ముందు నానబెట్టుకున్న చికెన్ మసాలాని ఇందులో వేసేద్దాం. ఇదంతా కలిసేలా కలిపెట్టుకుందాం. చికెన్ వేసి ఒక పావు గంట అయితే మగ్గించానండి. ఎలా ఉందో చూద్దామండి. చూడండి, బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేసింది చాలా వరకు. ఫ్రెండ్స్, చికెన్ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదా అన్నం, నేను దీన్ని అయితే ఒక 80% వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే దీని మీద వేసేస్తున్నా.
అన్నం మొత్తం ఒక లేయర్ వేసేసానండి. ఒక లేయర్ చికెను, ఒక లేయరు అన్నం వేసేసాను. నా దగ్గర అయితే పసుపు రంగు, ఎరుపు రంగు ఉన్నాయండి. కొంచెం కొంచెం అయితే వేసేస్తా. డైరెక్ట్గా వేసేయకుండా ఇట్లా నీళ్ళలో కానీ పాలలో కానీ కలిపి పోసుకుందాం. పుదీనా కొత్తిమీర చల్లుతున్నానండి పైన. ముందు మనం వేయించిన ఉల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేస్తున్నా. లాస్ట్గా బిర్యానీ మసాలా అయితే వేస్తున్నానండి. ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. లైట్గా వేస్తున్నా, ఎందుకంటే ముందు వేసాను కాబట్టి. ఇప్పుడు ఫైనల్గా మూత పెట్టేసి గిన్నె నిండా నీళ్ళు అయితే దీని మీద పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఆవిరి బయటికి రాకుండా. ఇలాగా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుకున్నామంటే అన్నం అయితే మనకు రెడీ అయిపోతుంది. తర్వాత చూపిస్తాను. 10 నిమిషాలు అయితే అయిపోయిందండి, మగ్గిపోయింది. చూద్దాం. ఒక పక్క నుంచి కలిపెడదాం. దగ్గర. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే సర్వ్ చేయడానికి అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నా. ప్లేట్ చెట్టు. సో చూసారు కదండి ఎలా వచ్చిందో బిర్యానీ. నాకైతే వాసన భలే వస్తుంది అనమాట. దీంట్లోకైతే నేను కొంచెం చికెన్ కర్రీ అలాగే రైతా కూడా చేశానండి. సో మేమైతే టేస్ట్ చేసేసి ఎలా ఉందో చూసేస్తాం అనమాట. వీడియో మీరు చూసి మర్చిపోకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.